క్వశ్చన్ నెంబర్ 1, అతిశయించువాడు ఎవరి యందు అతిశయించాలి? ఆప్షన్ ఏ ప్రభువు, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి అపవాది. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రభువు. క్వశ్చన్ నెంబర్ 2, దేవుని జ్ఞానం ఎవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి క్రీస్తు, ఆప్షన్ డి యాకోబు. ఆన్సర్ ఆప్షన్ సి క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ 3, ఏ దేశస్థులు జ్ఞానం వెతుకుచున్నారు? Option A Greece, option B Roma, option C Ephesus, option D యెరూషలేము. Answer option A Greece. Question number 4, పౌలు ఏ ఇంటి వారికి బాప్తిస్మం ఇచ్చాడు? Option A Stephen, option B Philemon, option C పేతురు, ఆప్షన్ డి యోహాను. Answer option A Stephen. Question number 5, పౌలు ఎవరికి బాప్తిస్మం ఇచ్చాడు? ఆప్షన్ ఏ బర్నబా, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి క్రిస్పు. Answer option D Crispu. Question number 6, ఎవరు దేవుని మర్మములను పరిశీలించుచున్నారు? ఆప్షన్ ఏ ఆత్మ, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి యూదా. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆత్మ. క్వశ్చన్ నెంబర్ 7, దేవుని సంగతులు దేవుని డాష్కే గాని ఎవనికి తెలియవు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి ఆత్మ, ఆప్షన్ సి గాబ్రియేలు, ఆప్షన్ డి పైవన్నీ.
ఆన్సర్ ఆప్షన్ బి ఆత్మ. క్వశ్చన్ నెంబర్ 8, జగదుత్పత్తికి ముందుగా దేవుడు దేన్ని నియమించాడు? ఆప్షన్ ఏ కోపము, ఆప్షన్ బి జ్ఞానము, option C A and B, option D ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి జ్ఞానము. క్వశ్చన్ నెంబర్ 9, ఏ సంబంధి దేవుని ఆత్మ విషయాలను అంగీకరించడు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి రోమా, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి ప్రకృతి. ఆన్సర్ ఆప్షన్ డి ప్రకృతి. క్వశ్చన్ నెంబర్ 10, విశ్వాసము ఎవరి జ్ఞానమును ఆధారం చేసుకొనకూడదు? ఆప్షన్ ఏ దేవదూతను, ఆప్షన్ బి మనుషులను, ఆప్షన్ సి దేవుని, ఆప్షన్ డి క్రీస్తుని. ఆన్సర్ ఆప్షన్ బి మనుషులను.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.